హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. ఏంటి నడుచుకుంటూ వెళ్తున్నారు అనుకుంటున్నారా? బండిలో పెట్రోల్ అయితే అయిపోయింది మా ఇంటి దగ్గర నుంచి స్టార్టింగ్లోనే. సో పెట్రోల్ అయితే కొట్టించుకుని ఇప్పుడైతే మేము ఒక రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. పాపం వర్షిణికైతే చాలా హాలిడేస్ వచ్చాయి, కానీ ఎప్పుడు బయటకు తీసుకుని అయితే వెళ్ళలేదు ఈ హాలిడేస్లో. సో సండే అయితే వచ్చింది. నన్ను బయట తీసుకెళ్తావా తీసుకెళ్ళవా, బయటకు తీసుకెళ్తావా లేదా అంటూ గొడవ పడుతూ ఎడిమొహం పెడుతూ అయితే ఉంది. ఫైనల్లీ ఈరోజు అయితే కుదిరింది. పాపం హాలిడేస్లో అయితే అందరూ చాలా ఊర్లకైతే వెళ్ళారు. నేను ఎక్కడికైతే తీసుకెళ్ళలేదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయాము, బయటకు కూడా తీసుకెళ్ళలేదు. సో పాపం వాళ్ళకి చిన్న చిన్న సరదాలు ఉంటాయి కదా, పోన్లే అని పాపం అనిపించింది. సో అందుకనే నేను వర్షిని అలాగే మా మరదలైతే మాకు దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చాము. వచ్చి ముందుగా స్టార్టర్ అయితే ఆర్డర్ ఇచ్చాము. అదేంటంటే డ్రాగన్ చికెన్. డ్రాగన్ చికెన్ అయితే చాలా టేస్ట్గా ఉంది. ముగ్గురం కొంచెం కొంచెం తినేసాము. నెక్స్ట్ వర్షిని అయితే మిక్స్డ్ ఫ్రై బిర్యానీ అయితే కావాలని చెప్పింది. సో అదైతే ఆర్డర్ ఇచ్చాము. అది ఇచ్చేలోపు వర్షిని అయితే చాలా హ్యాపీగా అయితే కనిపిస్తుంది. మన బిర్యానీ అయితే వచ్చేసింది. ఇది కూడా కొంచెం కొంచెం పెట్టించుకుని మేమైతే లాగించేసాము. కానీ ప్రైస్ అయితే ఎక్కువ ఉంది, కానీ బిర్యానీ అయితే తక్కువే వచ్చింది. చూడడానికి వీడియోలో అలా కనిపిస్తుంది, కానీ అదైతే చాలా చిన్న బౌలే. కానీ మా ముగ్గురికి అయితే లేడీస్ కదా సరిపోయింది. స్టార్టర్ ఒకటి తిన్నాం కదా, సో అది మాకు ఫుల్ అయిపోయింది. పాపం తను తింటూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. పాపం పిల్లలకు కూడా చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి కదా. సో ఇప్పుడైతే జతిన్ అయితే తీసుకురాలేకపోయాము, ఎందుకంటే మా బైక్ మీద నలుగురం రాలేము కదా అని. వాడికి ఇంకా ఇంట్లో మా అమ్మ వాళ్ళకైతే పార్సల్ అయితే తీసుకుని వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే తింటారని. మేమైతే ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేసి తినేసాము. యాక్చువల్గా నేనైతే అన్నీ ఇంట్లోనే వండుతాను. మరి హోటల్లో తిన్నది హోటల్లో వేరే టేస్ట్ ఉంటుంది కదా, వాళ్ళు అన్ని రకాలు వేసి వండుతారు, మనమైతే ఇంట్లో వేరేగా వండుతాం కదా. అందుకని పాపం బయట తినాలని ఎప్పటి నుంచో అని అన్నదని తీసుకొచ్చాను. నేనైతే బయటికి తీసుకొచ్చి ఇలా ఫుడ్ తినడం అనేది అయితే చాలా రేరు. సో మేమైతే మా మమ్మీ వాళ్ళే వచ్చాము. మా మమ్మీ ఎప్పటి నుంచో అడుగుతుంది కదా అని, సరే నేను జతిని చూస్తాను, మీరు తీసుకుని వెళ్ళండి అని అన్నారు పాపం. ఇక్కడైతే బయటకు వచ్చేసి ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. వచ్చేదారిలో రెయిన్ అయితే పడుతుందని ఆగాము. ఇక్కడైతే ఆగి మేమైతే సెల్ఫీలు అయితే దిగుతున్నాము. మంచిగా చక్కగా చీరలు కట్టుకున్నాం కదా, ఫొటోస్ దిగలేదు వదినా అని మా మరదలంటే మేమిద్దరం కలిపి ఫొటోస్ అయితే దిగాము. చిన్న వీడియో కూడా తీసుకున్నాము. అలాగే వర్షిని కూడా ఇక్కడ మేము వర్షం పడుతుందని పైన నుంచున్నాం, మరీ అంత కాకుండా చినుకులు పడుతున్నాయని వర్షిని అయితే రోడ్డు మీదకి వెళ్ళి ఏవో తిరిగేసి నన్ను వీడియో తీయమ్మా అంటూ ఉంది. అక్కడేమో ఆటోలో అన్నీ వెళ్తున్నాయి, నాకు భయం వేసేసి వచ్చే వచ్చే అని అంటే అదేమో ధైర్యంగా తిరిగేస్తుంది. వర్షిని చేసిన మారం వల్ల మా సండే అయితే ఇలా బయటకు వచ్చి మేమైతే గడిపాము. మీరు ఎలా గడిపారు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.